హాయ్, హలో, నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్. నేను మీ వినోద. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. ఇవాళ అయితే మీకు మంచి మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేస్తానన్నమాట. ఎందుకంటే ఇప్పటి నుంచి నా వీడియోస్ మార్నింగ్ 10, 10:30, 10 లోపు అలా వస్తున్నాయి కాబట్టి ఎవరన్నా ఫాలో కాకపోతే ప్లీజ్ ఫాలో అవ్వండి. అలాగే ఈవినింగ్ కూడా ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తానన్నమాట. అంటే అది నాకు స్టిచ్చింగ్ సంబంధించింది కానివ్వండి, ఇంకా అంటే ఇలాంటి వీడియోస్ కొన్ని వీడియోస్ అయితే నేను అందులో అప్లోడ్ చేస్తానన్నమాట. ఈవినింగ్ అంటే 4, 5:30 లోపు అయితే ఒక వీడియో అయితే వస్తుంది. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ ప్లీజ్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు కానీ, కొత్తగా చూసేవాళ్ళు కానీ ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి మీకు నచ్చితే. అలాగే ఇప్పుడైతే మార్నింగ్ రొటీన్ చూపిస్తాను. ఇది నిన్నదనమాట. నిన్న ఫ్రైడే కాబట్టి నైట్ అంతా సిలిండర్ ఉంది కదా, స్టవ్, ఆ స్టవ్ అంతా అయితే నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాను. అలాగే బాసనలు కూడా ఉండే, అవన్నీ కడిగేసి పెట్టేసుకున్నాను. అలాగే రాగి బిందె ఉంది కదా, అది నేను ఎప్పుడు నైటే కడిగేసి నింపెట్టుకుంటాను అనమాట. రాగి బిందెలు ఎందుకంటే కొంచెం వాటర్ స్మెల్ వస్తున్నాయి, పిల్లలు తాగట్లేదనమాట. అందుకనేసి ఇక్కడ నుంచి ఏం చేస్తానంటే అది నైటే మొత్తం కడిగేసి నైట్ నింపి పెడతాను. ఈ సమ్మర్కి ఉంటాయా అండి అసలు? ఈవినింగ్ వరకు అంటే ఆ బిందెలు మొత్తం కాలైపోతున్నాయి అనమాట. పిల్లలు బాటిల్లో ఉంటే కావలసినన్ని వంపుకుంటారు, అదే బిందెలో ఉన్నాయనుకోండి నచ్చినన్ని ముంచుకుంటారు, తాగుతారు, మళ్ళీ చల్లేస్తారనమాట. అందుకనేసి మేము బబులు కొనుక్కుంటాం కాబట్టి చాలాసార్లు మేము ఇలా వేస్ట్ చేస్తారని మేము బబుల్ని కింద ట్యాప్ ఉంటుంది కదా, అది తీసుకున్నాం అనమాట. ఈ హాఫ్ డే స్కూల్లో రావడం వల్ల మా బాబు దాన్ని విప్పడం పెట్టడం విప్పడం పెట్టడం వల్ల మొత్తం దాన్ని పాడు చేశాడనమాట. ఇక ట్యాప్ అంతా కారుతుంది అనేసి ఆ బాటిల్ని అయితే పక్కన పెట్టేస్తాము. ఇక దీన్ని అయితే తీసానమాట. ఇది ఇప్పటికైతే ఉపయోగపడుతుంది. నేను ఎప్పుడో తీసుకున్నాం, మేము బానిసలు ఉన్నప్పుడు తీసుకున్నాం ఇది, అప్పుడు తాగాలి తాగాలి అని. తర్వాత తీసుకున్న తర్వాత కొన్ని రోజులు మాత్రం వాడాను, దాన్ని మెయింటెనెన్స్ చేయక సప్పుడాక పక్కన పెట్టేసాను అనమాట. కానీ దాంతో ఇన్ని ఉపయోగాలు అనేవి ఇప్పుడు అర్థమవుతుంది. చాలా మంచి అనమాట రాగి బిందెల వాటర్ అయితే మార్నింగ్ తాగడము. నేనైతే నైట్ కడిగి పెట్టి పోసి పెడతాను కదా, మార్నింగ్ అయితే పిల్లలు కూడా తాగుతారు, అప్పుడు కొంచెం స్మెల్ కూడా రావనేసి నైట్ అయితే మంచిగా కడిగేసి నింపి పెడుతున్నాను అనమాట. మార్నింగ్ కూడా ఆ స్మెల్ రావట్లేవు, పిల్లలకు కూడా అవే బాటిల్లో పోసి ఇచ్చేస్తాను, అప్పుడు కొంచెం హెల్త్ కూడా మంచిది కదా అనేసి. తర్వాత వచ్చేసి ఇక్కడ టీ అయితే పెడుతున్నాను. నేనైతే టీ కొంచెం తాగడం అయితే మానేసాను, రాగి జావ తాగుతున్నాను కదా, మా వారి కోసం అయితే ఇక టీ అయితే పెట్టాను అనమాట. టీ పెట్టేసి ఇక యాజ్ యూజువల్గా మనకు ఫ్రైడే అంటే పనులు ఎక్కువ ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా స్కూల్ కూడా లేదు, ఇక రెగ్యులర్గా అయితే పని అయితే చేసేసుకోవాలి. ఏంటంటే ఫస్ట్ అయితే నేను టీ పెట్టేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఫస్ట్ అయితే దీపం ముట్టించేద్దామని పనిలో ఉన్నాను. ఎందుకంటే కొంచెం మనం దీపం ముట్టించేసి పనులు వేరే పనులు అయినా ఏమైనా చేసుకోవచ్చు, అందుకనేసి తనకైతే టీ అయితే పెట్టాను. తర్వాత ఏంటంటే కొంచెం ఎక్కువైపోయింది, మా పాప కొంచెం తాగుతా నాకు అందులో పోయి అంటేను తనకైతే పోసానమాట.
కొంచెం టీ కనిపిస్తే చాలు అడుగుతుంది, నేను పెట్టలేదనుకోండి అసలు అడగదనమాట. అందుకనేసి ఈవినింగ్ కూడా కొంచెం మానేసాను టీ కూడా. నాకు ఎందుకంటే తాగే అలవాటుకి కొంచెం తాగకపోతే హెడేక్ లాగా అనిపిస్తుంది, దానివల్ల తాగాలనిపిస్తుంది తప్ప కానీ తాగకపోతే అసలు మనసే పోదనమాట. తర్వాత వచ్చేసి గ్లాస్ నిండా టీ పోసావు కదా అనుకుంటారేమో, కానీ అంత పోయలేదు. కొంచెం తీసేసి పక్కన పెట్టేసి తర్వాత పోసాను అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇల్లంతా అయితే చిమ్మేస్తున్నాను. ఇంటి పిల్లలు ఇంటి దగ్గర ఉంచితే ఇల్లు అయితే చాలా దుమ్ము అనమాట. లేకపోతే ఇంత దుమ్ము అసలు రాదు. మాది వైట్ టైల్స్ కావడం వల్ల కూడా అంత డస్ట్ అనేది ఏర్పడదు. కానీ ఒక్కసారి నూక్కొచ్చాను అనుకోండి దుమ్ము అనేది బాగా ఏర్పడుతుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇల్లంతా చిమ్మేసి బయట కూడా అంతా చిమ్మేసిన తర్వాత ఇల్లు అయితే మాప్ అయితే పెడుతున్నాను. నేను ఇల్లు క్లీన్ చేసేటప్పుడు అయితే ఈ షాంపూ అయితే వేస్తాను కంపల్సరీగా, ఏ లిక్విడ్ వాడను. షాంపూకే మంచి స్మెల్ వస్తుంది, టైల్స్ కూడా మంచి షైనింగ్ అయితే వస్తాయి అనమాట. మా వైటే కదా, తూడ్చినప్పుడు అయితే ఎంత వైట్గా మంచిగా అనిపిస్తాయి. కానీ ఇంకా ఒక 1 అవర్ 2 అవర్ అయిపోతే పిల్లలు చిందరవందర అది చేయడంతో మళ్ళీ యథావిధిగా అయిపోతాయి అనమాట. కానీ మా దాంట్లో ఏంటంటే డస్ట్ అనేది ఎక్కువ ఏర్పడదు, అదొక్కటి మంచిది అనమాట. ఇప్పుడైతే ఏంటంటే హాఫ్ డే స్కూల్ నుంచి 2 పూటలా ఊడవాల్సి వస్తుంది, ఈవినింగ్ పొద్దున ఈవినింగు. మళ్ళీ ఇప్పుడు నేను తొందరగా క్లీన్ చేసేస్తున్నాను కదా, మళ్ళీ నేను 11కి 12కి మళ్ళీ ఊడ్చేసుకోవాల్సి వస్తుంది అనమాట. కొంచెం డస్ట్ ఉంటే ఇదంతా దుమ్ము దుమ్ము పోసారనిపిస్తుంది. ఎలాగో అంత కింద పెట్టుకొని కూర్చొని తింటాం కదా, మళ్ళీ డస్ట్ని అలానే కూర్చోలేం కాబట్టి మళ్ళీ ఊడ్చాల్సి వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి బయట కూడా ముందే చిమ్మేశాను. తర్వాత అయితే ఇప్పుడైతే మాపైతే పెట్టేస్తున్నాను అనమాట. ముందే ఫ్రైడే రోజు అయితే వాచ్మెన్ అయితే మొత్తం తూడ్చేసి వెళ్ళిపోతాడు. కానీ ఎందుకో మళ్ళీ నాకు అలానే ముగ్గు వేయాలనిపిస్తుంది, రోజు తూడ్చుకునే అలవాటు కదా, సరే అనేసి మళ్ళీ తూడ్చేసి అయితే ముగ్గు పెట్టేసుకుంటున్నాను. నేను ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు అనమాట. ఆ పక్కన వాళ్ళు మంచిగా తూడ్చేసుకొని ముగ్గేసుకుంటారు. ఇక్కడ మా ఓనర్స్ ఉంటారు మాకు పక్కన, వాళ్ళు కూడా మంచిగా తూడ్చేసేసుకొని ముగ్గేసుకుంటారు. మా వరకు మేము వేసేసుకుంటాను అనమాట మంచిగా తూడ్చేసేసుకొని. టైం వచ్చేసి 7:30 అలా 8 అలా అవుతుంది, కానీ ఎండ మాత్రం అప్పుడే మంచిగా వచ్చేసింది అనమాట. తర్వాత వచ్చేసి పిల్లలు ఆకలి అవుతుంది, నువ్వు పూజ చేసరికి లేట్ అవుతుంది అనేసి సరేలే అని వాళ్ళకైతే మ్యాగీ ఉంది అనమాట, విప్పి అదైతే వాళ్ళు చేసుకుంటున్నారు. నేనైతే చేయను, వాళ్ళకైతే మ్యాగీ విప్పి కొన్ని కొన్ని అయితే మా పాప చేయగలుగుతుంది అనమాట. తనకైతే ఇచ్చేస్తే చేసేసుకుంది. తర్వాత తనకి వాటర్ కూడా వేడైపోయాయి. మేము రైస్ కుక్కర్ అయితే వాటర్ వాడతాం అనమాట. ఆ రైస్ కుక్కర్ మేము అన్నంకు వాడట్లేదు, మాది హీటర్ పాడైపోయిన నుంచి రైస్ కుక్కర్ <laughs> వాడుతున్నాము వాటర్కు. ఇప్పుడైతే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం తగ్గించాలి, ఎందుకంటే ఈ ఏటికి ఇంకా వేడి ఎక్కువ ఉండదు. కానీ కొంచెం మార్నింగ్ పూట కొంచెం చల్లగా ఉంటుంది అనేసి కొంచెం మామూలు హీట్ పెట్టుకొని అయితే స్నానం చేస్తున్నాం అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను తల స్నానం చేసి వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని దీపారాధన అయితే చేసేస్తున్నాను. దీపాలు ముట్టించాను. సమ్మర్ స్టార్ట్ అయింది కదా, పువ్వులు అయితే చాలా కొంచెము ఇబ్బంది అయిపోతుంది అనమాట. అమ్మ వాళ్ళకి కూడా చాలా తక్కువగా వస్తున్నాయి, అందుకనేసి ఎక్కువ తెచ్చుకోలేదు. కొంచెం గులాబీలు చామంతులు ఉంటుంటే కొంచెం మనకు కలర్ఫుల్గా మంచిగా దేవుని కూడా చూడడానికి బాగుండేది. నాకు మొత్తం రెడ్ రోజ్ పెట్టేసరికంటే కొంచెం కలర్ఫుల్గా అనిపించట్లేదు అనమాట. కొంచెం కలర్ తగ్గినట్టు అనిపించింది. కానీ మనం దొరకనప్పుడు ఏం చేస్తాం చెప్పండి. అందుకనేసి కొన్ని అయితే తీసుకొచ్చేసి బనానాలు నైవేద్యంగా పెట్టి దీపారాధన అయితే చేసేసాను. దీపం ముట్టించి హారతి ఇచ్చిన తర్వాత వచ్చేసి దోశలు అయితే వేస్తున్నాను. అప్పటికే టైం వచ్చేసి 10 అలా అవుతుందన్నమాట. సరేలే ఆకలి అయిపోతుంది, ఇక సమ్మర్ కదా తొందరగా ఆకలిస్తుంది అనేసి ఇక్కడైతే నేను దోశలు వేస్తున్నాను. పిల్లలైతే మ్యాగీని తిన్నారంటే దోశ పిండి ఒక ఇద్దరికి సరిపోయేటట్టే ఉందన్నమాట. ఇద్దరు ముగ్గురు సరిపోయేటట్టు. ఇక వాళ్ళు నేను దీపం ముట్టించి పని చేసేసరికి ఆగరనమాట. రోజుకు 8కి అలా 8:30కి అలా తినే అలవాటు కదా. ఇవాళ ఏంటంటే నిన్న తొందరగా లేచారనమాట. ఇక ఆకలి అయిపోతుంది, పాలు కూడా తాగరు. అలాంటప్పుడు ఇక వాళ్ళకు తినేసేమని చెప్పేశాను. తర్వాత వచ్చేసి ఇక్కడ ముగ్గురికైనా సరే అంటే మా బాబు దోశ అది మ్యాగీ తిన్నా సరే కంపల్సరీ మళ్ళీ దోశ కంపల్సరీ కావాలంటాడు. సరే అనేసి ఇక్కడ నేనైతే పల్లీలు, పచ్చిమిర్చి, చింతపండు వేసి కొంచెం వేయించి పక్కన పెట్టాను అనమాట. చల్లగా చల్లగా అయిపోతుంది అనేసి. తర్వాత అయితే ఇక్కడ దోశలు వేస్తున్నాను. తర్వాత ఇప్పుడైతే చట్నీ అయితే మిక్సీ పట్టేసేయాలి. మిక్సీ పట్టిన తర్వాత కొంచెమే ఉంది దోశ పిండి, దగ్గర దగ్గర వారం అయిపోతుంది అనమాట. మధ్య మధ్యన ఇంకా నేను ఏదో టిఫిన్ చేశాను కాబట్టి ఆ దోశ పిండి మిగిలింది. నేను పట్టిన రెగ్యులర్గా చేసామనుకోండి 4-5 డేస్లో దోశ పిండి ఖతమైపోతుంది అనమాట. మా ఇంట్లో దోశలు ఉంటే మాకు అసలు విసుగు అనేది రాదనమాట, అంత మంచిగా తింటారు. వేరే టిఫిన్స్ అయితే బాగా విసిగిస్తారు కానీ ఇదైతే అలా కాదనమాట, మంచిగా తింటారు. తర్వాత వచ్చేసి దోశలు తినేసి పక్కన పెట్టేసిన తర్వాత పిల్లల స్నానాలు కూడా అయిపోయాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ మిషన్ అయితే ఆన్ చేశాను. ఇది క్లాత్ డెలిగేట్గా ఉందో ఏమో తెలియదు, నేను మిషన్కి వేసే క్లాత్ రోజు మాత్రం సన్నం డస్ట్ మాత్రం కంపల్సరీగా పడుతుందన్నమాట. దానివల్ల రోజు తుడవాల్సి వస్తుంది. లేకపోతే పావురాలు అక్కడ నెట్టు ఊడిపోవడం వల్ల పావురాలు తీసుకొచ్చి చెత్త బారేయడం ఇలా అయిపోతుంది బాల్కనీలో పెట్టి. అయితే దీనికి ఒక క్లాత్ అయితే కుట్టాలనుకుంటున్నాను, చూడాలి. దాని సైజు బట్టి కొంచెం లావుగున్న క్లాత్ అయితే కుట్టేసుకుంటాను, అప్పుడైతే కొంచెం డస్ట్ అనేది తక్కువ పడుతుంది. ఇది నేను ఎప్పుడో ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనమాట, దీనికి వేసేది క్లాత్. కానీ నాకు అంత అంటే స్టాండర్డ్గా అయితే అనిపిస్తలేదు అనమాట. చాలా డెలికేట్గా ఉండడం వల్ల కూడా డస్ట్ అనేది అంతా లోపలికి వెళ్ళిపోతుంది. అందుకనేసి ఫస్ట్ క్లాత్తోనైతే తూడ్చేసాను. చూపిస్తున్నాను మీకు ఈ క్లాత్ అనేది అంత డెలికేట్గా బాగాలేదు. నేను తీసుకున్నప్పుడు స్టార్టింగ్లో ఫ్లిప్కార్ట్లో 150కి ఏమో తీసుకున్నాను, బాగానే పనిచేసింది కానీ అంత అయితే బాగా అనిపిస్తలేదు అనమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడైతే బట్టలు అయితే వేసేసాను కదా. తర్వాత అయితే ఇక్కడ మీకు నేను పెట్టిన మనీ ప్లాంట్ మళ్ళంటే ఇదైతే చూపిస్తున్నాను. ఇది మా పక్కన వాళ్ళైతే పారేద్దామని తీసుకెళ్లారు. తీసుకెళ్తా ఉంటే నేను చెత్త పడేసేటప్పుడు ఎందుకు పారేస్తున్నారు, నాకు అవసరమే కదా, నా దగ్గర కుండి ఒకటి ఖాళీగానే ఉంది, అందులో పెట్టేస్తానని తీసుకొచ్చి పెట్టాను. అది బతుకుతుందో లేదో అనుకున్నాను, కానీ మంచిగా అతుక్కుందనమాట. వాళ్ళు డోర్ కట్టడం వల్ల అది వంకరగా అయిపోయి వంకరగానే అయిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ మనీ ప్లాంట్ అయితే ఎంత బాగా ఎదిగిందంటే నాకైతే ఇప్పుడు హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇది పాడైపోయింది కాదండి, బాటిల్ క్యాప్ పోయిందనమాట. దాంతో నేను ఇలా బాటిల్ అయితే యూజ్ చేస్తున్నాను, చాలా మంచిగా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసి అక్కడ కుండ ఒక చిన్నగా ఉంది కదా, మా పాప ఏదో కలర్ పెయింటింగ్ వేసేసి దాంట్లో మట్టి అయితే పోసి పెట్టిందనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ పిల్లలు అయితే చూసారు కదా, మా పాప హోంవర్క్ బుక్కులు ముందర పెట్టుకొని టీవీని అయితే చూస్తూ ఉంది. అలాగే ఎగ్జామ్స్ మండే నుంచి స్టార్ట్ అవుతున్నాయి, బాబుకైతే ఆల్రెడీ ఉన్నాయన్నమాట. ఆమె చదువుతున్నావా నువ్వు టీవీ చూస్తున్నావా అంటే ముఖం అంతా సీరియస్గా పెట్టిందనమాట. అప్పటికే బెదిరించాను, టీవీ ఆఫ్ చేస్తాను నీకు చదువు వస్తుంది, ఎందుకు బుక్కులు ముందర పెట్టుకొని టీవీ చూస్తున్నావు అంటే, కొద్దిసేపు టైం అమ్మ ఊరికి బుక్కులు ముక్కులు పెడితే నా మైండ్కి చదువు వస్తుంది అని అంటుంది.
మా బాబాయ్ అయితే అప్పటికి కిందికి వెళ్ళాడనమాట. తర్వాత వచ్చేసి మార్నింగ్ చేసిన టిఫిన్స్ ఉన్నాయి, నైట్ కడిగినవి ఉన్నాయి కాబట్టి అవన్నీ బౌల్ వేయాలి. తర్వాత చట్నీ చేసాం కదా, మంచిగా అయిందనేసి కథం పెట్టేసాము చట్నీ అయితే. వీడియో ఇంతవరకు షూట్ చేశానండి, నచ్చితే లైక్ చేయండి. బాయ్.